కోడి చుట్టూ ఉండే పిల్లలు కోడిని విడిచి కాస్త దూరంగా వెళ్ళి అక్కడొక పురుగు, అక్కడొక గింజ, అక్కడొకటి అక్కడొకటి ఏరుకొని తింటూ ఉంటాయి. ఎప్పుడైతే కోడి పిల్లలు అవి మేత మేస్తూ ఉన్నాయి, ఆకాశంలో గద్దొచ్చింది. ఆ గద్దొచ్చినప్పుడు వెంటనే కోడి సిగ్నల్ ఇస్తుంది. ఒక రకమైన అరుపరుస్తుంది కదా కోడి, ఒక రకంగా కోతకొస్తుంది, ఏయ్ అలా అని. అప్పుడు ఏం చేస్తాయంటే ఆ పిల్లలన్నీ తినే మేతను విడిచిపెట్టేసి పరుగు పరుగున పరుగు పరుగున కొన్నేమో కంపల్లోకి వెళ్ళిపోతాయి, కొన్నేమో తల్లి రెక్కల క్రిందకు వచ్చేస్తాయి, కొన్నేమో అయోమయమయ్యి వాటికి తిండిరేంది తప్ప ఎటు వెళ్ళాలో తెలియదు వాటికి అని పరిగెడుతుంటాయి. ఈలోపు అది కిందకు రానే వస్తుంది. దాన్ని పట్టుకొని కాళ్ళల్లో చిక్కించుకొని అది కెవ్వు కెవ్వుమని అరుస్తూ ఉంటేనే ఈ గ్రద్ద తన ప్రేగులను సైతం పీక్కుని తింటూ ఉంటుంది. అంటే ఇది ఎక్కడికి వెళ్ళకపోవడం మూలంగా దెబ్బతింది, ప్రాణం పోయింది. అందుకనే యేసు ప్రభు వారు అంటాడు, కోడి తన పిల్లలను రెక్కల చాటున దాచినట్లుగా నేను మిమ్మల్ని దాచాలనుకుంటున్నాను అన్నాడు. చప్పట్ల గట్టిగా కొడదాం, హల్లెలూయా. ఈ రోజు వరకు ఆయన మనలను కోడి తన పిల్లలను రెక్కల చాటున దాచినట్లుగా ఈ రోజు వరకు దాచి ఉంచాడు. హల్లెలూయా. మనం చూడలేదా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది పక్షవాతం వచ్చి తిరగలేక మంచాన పడిపోయి చావుకు సమీపించిన వాళ్ళు ఎంతమంది లేరు, ఎంతమంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు లేరు, ఎంతమంది కిడ్నీలు పాడై చనిపోయిన వాళ్ళు లేరు. అయ్యా ఏ రోగం లేదయ్యా, చక్కని బిడ్డయ్యా, ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడయ్యా, ఏదో గుద్ది చచ్చిపోయాడయ్యా అన్నవాళ్ళు ఎంతమంది లేరు? మన ఊర్లో ఎంతమంది చనిపోవాలా, మన బంధువుల్లో ఎంతమంది చనిపోవాలా? చాలామంది చనిపోయారు. టుడే ఈ క్షణం వరకు నువ్వు నేను కాపాడబడ్డామంటే మనల్ని దేవుడు తన రెక్కల చోటన భద్రపరిచాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
కామెర్లతో బాధపడుతున్నాడట. ఎన్నో నెలలుగా మందులు వాడుతూ ఉన్నా కూడా అవి తగ్గడం లేదు. అట్లాంటి పరిస్థితుల్లో రాజమండ్రిలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నారు. దైవజనుల చేత ప్రార్థించి ఆశీర్వదించి ఇవ్వబడిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిన్నారు. దేవుని దయ వల్ల నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ దైవజనుల చేత ప్రార్థన చేయించుకోగా ఆయన చెయ్యి పడగా దేవుడు నన్ను స్వస్థపరిచాడు, ఇప్పుడు నాకు కామెర్లు లేవు, పూర్తి ఆరోగ్యంగా నేనున్నానని చెప్పేసి. అలాగే ఈ రోజున సాక్ష్యం పంచుకుని టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకోవడానికి, సువార్త ఈ లోకానికి అందించే విషయంలో ఆ యొక్క టీవీ కార్యక్రమాన్ని బలపరచడానికి నేను వచ్చి ఉన్నానని చెప్పేసి వెంకటేశ్వరరావు గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.